కడప జిల్లా పోరుమామిళ్ల పంచాయతీలో పంచాయతీ కార్మికులకు పెండింగ్లో ఉన్న జీతాలు ఇవ్వడంలో కాలయాపన చేయడం సరైన పద్ధతి కాదని ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి పిడుగు మస్తాన్, సిపిఐ మండల కార్యదర్శి రవికుమార్ పంచాయతీ కార్మికుల వారి బృందంతో ధర్నా చేయడం అనంతరం సర్పంచ్ యనమల సుధాకర్ గారికి, ఈవో ఓబులేస్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ, ఏఐటీయూసీ నాయకులు మాట్లాడుతూ పంచాయతీ కార్మికులకు కాలువలు పూడిక తీయాలి, రోడ్డుపై చెత్తను శుభ్రం చేయాలి, విద్యుత్ లైట్లు వెలగడం లేదు, సమయానికి రాలేదు అని పనులు చేయమని చేయడంలో ఉన్న శ్రద్ధ, జీతాలు ఇవ్వడంలో మాత్రం పొద్దున్నే, సాయంత్రం, రేపు, మొన్నాడు అని ఈ విధంగా రోజు కాలయాపన చేయడం సరైన పద్ధతి కాదని వారు అన్నారు. అలాగే పంచాయతీ కార్మికులకు ఎలాంటి చర్చ భద్రత లేకుండా పీఎఫ్, ఈఎస్ఐ కల్పించలేకపోవడం, పనికి తగిన వేతనం ఇవ్వకపోవడం, రోగం వచ్చినా, జ్వరం వచ్చినా, కుటుంబంలో ఎవరికి బాగలేకపోయినా, కిరాణా షాపులో సరుకులు, కూరగాయలు ఇవ్వకపోయినా మాకు సంబంధం లేదు అని పంచాయతీ అధికారులు చెప్పడం న్యాయంగా ఉన్నదా అని వారు అన్నారు. అలాంటప్పుడు నెల నెల వేతనం అందిస్తే ఈ సమస్య కార్మికులకు రావు. కార్మికులు న్యాయమైన కోరికలను తీర్చడంలో పంచాయతీ అధికారులు పూర్తిగా విఫలమయ్యారని వారన్నారు. వెంటనే పంచాయతీ కార్మికులకు 4 నెలలు, స్వచ్ఛ భారత్ కార్మికులకు 11 నెలలు, వాటర్ సిబ్బందికి 11 నెలలు పెండింగ్లో ఉన్న జీతాలు ఇవ్వాలని, లేని పక్షంలో రిలే దీక్షలు చేపట్టి కార్మికులకు పూర్తి వేతనాలు ఇచ్చే వరకు విధులు బహిష్కరించి నిరసనలు తెలియజేస్తామని అన్నారు. ఈవో సర్పంచ్ చెప్పిన విధంగా 20 రోజుల లోపల పూర్తి వేతనాలు ఇవ్వాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల సహాయ కార్యదర్శి కేశవ, ఏఐటీయూసీ మండల అధ్యక్షులు, కార్యదర్శులు సాఫా పీరయ్యలు, పంచాయతీ కార్మికులు మండల కార్యదర్శి నాగేష్, అధ్యక్షులు అంతోని, బాలయ్య, ఓబులమ్మ, నాగరాజు, రాయలమ్మ, చంటి అధిక సంఖ్యలో పంచాయతీ కార్మికులు పాల్గొన్నారు.
ఏ ఈవో చెప్తే ఆ ఈవోని మేము గొప్పగా చెప్పుకుంటున్నాం, దాంట్లో సందేహం లేదు. ఆయన సార్ మమ్మల్ని చాలా పీడిస్తున్నాడు. ఎవరు ఆయన? ఆయన పీడిస్తున్నాడు. పని ఎంత పీడించినా కానీ వర్క్ డబ్బులు కూడా నెల ఎక్కడ ఇచ్చేస్తున్నాడు. ఆయన ఎవరు? సుబ్బారావు.
సుబ్బారావు.
వర్క్ చేస్తున్నాడు. పని చేసుకోండి, మేము పని చేయడానికి మేము వచ్చింది, పని చేసుకోండి, మా డబ్బులు మాకు. అదే మిమ్మల్ని అడగడం సార్, పదవులు మేము అడగడం లేదు.
మేము కూడా ఏమంటే
ఓకే సార్, మా సమస్యలు త్వరగా పరిష్కరించాలని మీకు అందరికీ విన్నవించుకుంటున్నాం సార్. అది పండగ అయిపోయింది. ఈ పండగలో అందరికీ లేబర్ అవసరమే కదా సార్, ఏముంది చెప్పండి.
కాదు, నువ్వు ఇప్పుడు ఎట్లా అంటే డైరెక్ట్ మనం ఇచ్చేదానికి లేదు కదా. మనం ఇక్కడ ఏలు ముద్ర పెట్టి ఇచ్చేసుకొని త్రూ ప్రాపర్ ఛానల్ అది మళ్ళా అట్లా విజయవాడ గవర్నమెంట్ నుంచి ఇలా అకౌంట్.
సంవత్సరం రోజుల నుంచి ఒక్క రూపాయి బిల్ల పంచాయతీ కార్మికులకు రోగం వచ్చినా, రొట్టె వచ్చినా, జ్వరం వచ్చినా, ఏమొచ్చినా కానీ ఒక్క రూపాయి కూడా మీరు ఇవ్వడం లేదు. అంత ముందైతే ఇస్తున్నారు, ఏదన్నా పాత బకాయి ఇచ్చి మళ్ళీ పట్టుకుంటున్నారు. ఇప్పుడు పంచాయతీ కార్మికులు ఒక్క రూపాయి కూడా ఇవ్వడం లేదు. ఇవ్వకపోతే వాళ్ళకి జ్వరం వచ్చే ఎవరు చూపించాలా, రోగం వచ్చే ఎవరు చూపించాలా, వాన వచ్చే రొచ్చులో పందిలో ఏదో పందులు వచ్చే పందులు ఎత్తాలా, ఏమన్నా శవం తెచ్చే ఎత్తాలా, ఏది వచ్చినా మేమే ఎత్తాలా? మా కార్మికులు ఎత్తినప్పుడు మరి మేము వాళ్ళకు రోగాల కన్నా ఇవ్వాలి కదా, జనాల కన్నా ఇవ్వాలి కదా, చచ్చినప్పుడు ఇవ్వాలి కదా, ఇప్పుడు పెళ్ళిళ్ళ కన్నా ఇవ్వాలి కదా. ఏమి ఇస్తున్నారు సార్? మరి ఇలా ఆదుకోవాలి, మీరు ఆదుకోకుండా ఏది ఆదుకోవాలా? 30 ఏళ్ళు మీ పంచాయతీలో నమ్ముకోవడం రోజుల్లో ఎవరు కావాలి చెప్పు, ఎవరిని అడగాలి చెప్పండి మీరు? కూరగాయలు వేయడం సార్, కూరగాయలు వేయడంలే. మీకు అర్థం చేసుకోండి ఇది మా సమస్యలు కూడా. సార్ మాకు రేపు నెల 10. ఈరోజు పోరుమామిళ్ల పంచాయతీ పనిచేస్తున్న పంచాయతీ స్వీపర్లకు, అలాగే స్వచ్ఛ భారత్ కార్మికులు, వాటర్ సిబ్బందికి, లైటర్లకు వీళ్ళందరికీ కూడా పెండింగ్లో వేతనాలు ఇవ్వాలని చెప్పి పోరుమామిళ్ల గ్రామ పంచాయతీ ఆఫీస్ ముందర ఏఐటీసీ ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా చేపడుతున్నాం. ఈ ధర్నా ప్రధాన ఉద్దేశం పండగ అందరికీ ముఖ్యమైన పండగ వినాయక చవితి పండగ అయితే ఈ పండుగకు పండుగ పూట కూడా పస్తులు పెట్టే విధంగా అటు పంచాయతీ అధికారులు కానీ సర్పంచ్ కానీ ఈ విధంగా పంచాయతీ అధికారులకు గత 20 రోజుల నుంచి పంచాయతీ కార్మికులకు జీతాలు ఇవ్వాలని అడుగుతున్నప్పటికీ ఇస్తాం ఇస్తామని కాలయాపన చేయడం తప్ప వాళ్ళకు మాత్రం జీతం ఇవ్వడంలో మాత్రం అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారు. దాని మీద నిరసన పెట్టాం. వీళ్ళు పంచాయతీ అధికారులు రేపటి లోపల ఒక నెల రోజు వేతనం కానీ వేయలేని పక్షంలో అవసరమైతే మొన్నటి నుంచి సమ్మెలో కూడా వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా అటు అధికారులకు కానీ ఇటు సర్పంచ్ కానీ తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా ప్రతి ఒక్క కార్మికునికి పిఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ ఎలాంటి భద్రత కానీ, కుక్క తెచ్చినా, పాము తెచ్చినా, తేలు తెచ్చినా, పంది తెచ్చినా, ఆవు తెచ్చినా, మనిషి తెచ్చినా, అనాథ శవం తెచ్చినా, ఎలక్షన్ జరిగినా, ఏం జరిగినా కానీ పంచాయతీ కార్మికులకు పన్నులు చెప్పడంలో మాత్రం ఉన్న శ్రద్ధ అధికారులకు ఈ పంచాయతీ కార్మికులకు జీతాలు ఇవ్వడంలో మాత్రము ఇది వాళ్ళకి శ్రద్ధ లేకుండా పోయింది. అందువల్లనే చెప్తున్నాము, పంచాయతీ కార్మికులకు వెంటనే ఇవ్వాల్సిన 4 నెలల వేతనాలు, గ్రీన్ అంబాసిడర్లకు ఇవ్వాల్సిన 11 నెలల వేతనాలు, స్వచ్ఛ భారత్ కార్మికులు ఇవ్వాల్సిన 11 నెలలు, వాటర్ సిబ్బందికి ఇవ్వాల్సిన 10 నెలలు మొత్తం వేతనాలు కానీ ఇవ్వకపోతే ఖచ్చితంగా రేపు నెల 10 లోపల కానీ వీళ్ళ సమస్యలు పరిష్కరించకపోతే సమ్మెలే కూడా మేము పోయేదానికి కూడా వెనుకాడమని చెప్పి ఈ విధంగా అధికారులు తెలియజేస్తున్నాం.
పరిష్కరించాలి. పోరుమామిళ్ల పంచాయతీ కార్మికుల సమస్యలను ఇవ్వాలి, పెండింగ్ లో ఉన్న జీతాలను ఇవ్వాలి, పెండింగ్ లో ఉన్న జీతాలను ఇవ్వాలి, పెండింగ్ లో ఉన్న జీతాలను జీతాలు ఇవ్వడంలో విఫలమైన పంచాయతీ అధికారులు జీతాలు ఇవ్వడంలో ఆలస్యం చేస్తున్న పంచాయతీ అధికారులు డౌన్ డౌన్. పంచాయతీ అధికారులు ఇవ్వాలి వెంటనే పెండింగ్ లో ఉన్న జీతాలను ఇవ్వాలి. వెంటనే పెండింగ్ లో ఉన్న జీతాలను ఆదుకోవాలి. పంచాయతీ కార్మికులను ఆదుకోవాలి. పంచాయతీ కార్మికులను పంచాయతీ కార్మికుల సమస్యలను పంచాయతీ కార్మికుల సమస్యలను.
పండగ పూట పస్తులు పెట్టిన కార్మికులను పస్తులు పెట్టిన పంచాయతీ అధికారులు, పండగ పూట పస్తులు పెడుతున్న పంచాయతీ అధికారులు, పంచాయతీ కార్మికులు పండగ పూట పస్తులు పెడుతున్న పంచాయతీ అధికారులు, పండగ పూట పస్తులు పెడుతున్న పంచాయతీ అధికారులు, పంచాయతీ కార్మికులు పండగ పూట పస్తులు పెడుతున్న పంచాయతీ అధికారులు, కార్మికులకు జీతాలు వెంటనే, పెండింగ్ లో ఉన్న వేతనాలు వెంటనే, మా జీతాలు మాకు, మా జీతాలు మాకు, పెండింగ్ లోని వేతనాలు వెంటనే, పెండింగ్ లోని వేతనాలు వెంటనే, పెండింగ్ లో వేతనాలు వెంటనే.
పోరుమామిళ్ల పంచాయతీ కార్మికుల సమస్యలను ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న జీతాలను ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న జీతాలను ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న జీతాలను జీతాలు ఇవ్వడంలో విఫలమైన పంచాయతీ అధికారులు, జీతాలు ఇవ్వడంలో ఆలస్యం చేస్తున్న పంచాయతీ అధికారులు డౌన్ డౌన్. పంచాయతీ అధికారులు ఇవ్వాలి వెంటనే పెండింగ్ లో ఉన్న జీతాలను ఇవ్వాలి. వెంటనే పెండింగ్ లో ఉన్న జీతాలను ఆదుకోవాలి. పంచాయతీ కార్మికులను ఆదుకోవాలి. పంచాయతీ కార్మికులను పంచాయతీ కార్మికుల సమస్యలను పంచాయతీ కార్మికుల సమస్యలను.
పండగ పూట పస్తులు పెట్టిన కార్మికులను పస్తులు పెట్టిన పంచాయతీ అధికారులు, పండగ పూట పస్తులు పెడుతున్న పంచాయతీ అధికారులు, పంచాయతీ కార్మికులు పండగ పూట పస్తులు పెడుతున్న పంచాయతీ అధికారులు, పండగ పూట పస్తులు పెడుతున్న పంచాయతీ అధికారులు, పంచాయతీ కార్మికులు పండగ పూట పస్తులు పెడుతున్న పంచాయతీ అధికారులు, కార్మికులకు జీతాలు వెంటనే, పెండింగ్ లో ఉన్న వేతనాలు వెంటనే, మా జీతాలు మాకు, మా జీతాలు మాకు, పెండింగ్ లోని వేతనాలు వెంటనే, పెండింగ్ లోని వేతనాలు వెంటనే, పెండింగ్ లో వేతనాలు వెంటనే. కార్మికులను పస్తులు పెట్టిన పంచాయతీ అధికారులు, పండగ పూట పస్తులు పెడుతున్న పంచాయతీ అధికారులు, పంచాయతీ కార్మికులు పండగ పూట పస్తులు పెడుతున్న పంచాయతీ అధికారులు, పండగ పూట పస్తులు పెడుతున్న పంచాయతీ అధికారులు, పంచాయతీ కార్మికులు పండగ పూట పస్తులు పెడుతున్న పంచాయతీ అధికారులు, కార్మికులకు జీతాలు వెంటనే, పెండింగ్ లో ఉన్న వేతనాలు వెంటనే, మా జీతాలు మాకు, మా జీతాలు మాకు, పెండింగ్ లోని వేతనాలు వెంటనే, పెండింగ్ లోని వేతనాలు వెంటనే, పెండింగ్ లో వేతనాలు వెంటనే.
మాకు కూడా వచ్చిన ఇప్పుడు నుంచి మనం ఈ పన్ను రూపంలో వచ్చిన డబ్బులు అవంతా పోగు చేసుకొని వీళ్ళ జీతాల రూపంలో మేము ఇచ్చుకోవాలి. ఆ తర్వాత మాకు కూడా నిన్న మార్చికి పడాల్సింది ఈరోజు పేపర్లో కూడా వేసినారు, మా నిధులు రేపు ఫస్ట్ వీక్లో వదులుతామని కూడా చెప్పారు గవర్నమెంట్. అది రాని వచ్చిన తర్వాత మేము కూడా పెట్టుకునేది నిజానికి లేదు కదా. ఆటోమేటిక్గా వాళ్ళ దృష్టిలో పెట్టుకొని మేము కూడా చేస్తాం కదా, మాకేముంది ఏది.
పక్క పోయా
మేము కూడా ప్రతిదీ పైసా పైసా పోగు చేసుకొని వాళ్ళకి ఇది చేసుకుంటా అవుతాను.
ఏమన్నా సార్
ఇంకోటి కూడా మేము వేరే చోటికి కూడా మేము ఈ ఫండ్స్ని ఎట్లా వినియోగం చేసుకోవాలా, మేము ఓన్లీ మాకు ఈ డీజిల్ ఖర్చుకు తర్వాత వీళ్ళకు పంచాయతీ కార్మికులు మాత్రమే మేము ఇది చేస్తున్నాం. మిగతా వాటికి కూడా ఆ బోర్లు మోటార్లు రిపేరింగ్స్ కూడా మేము అప్పో సప్పో చేసుకొని ఇది చేసుకుంటున్నాము. వాళ్ళు కూడా మమ్మల్ని చూసి ఇసుకుంటున్నారు వాళ్ళు కూడా.
అదే సార్, మిమ్మల్ని చూసి ఇస్తారనే కదా మీరు పెడితే మాకు ఇప్పుడు ఇబ్బంది లేకుండా అనుకుంటే మరి ఇస్తే కానీ ఇప్పుడేమో పెండింగ్ పెండింగ్ పడిపోయినారు.
ఏ ఇబ్బంది లే. మేము
చూడు, వాటర్ సిబ్బందికి 11 నెలలు, వాళ్ళకు స్వచ్ఛ భారత్ కార్మికులు వాళ్ళకు 10 నెలలు 11 నెలలు వాళ్ళు పెండింగ్ ఉండే అట్లే ఉండే కదా.
11 నెలల లేదు.
9 నెలలు ఉన్నాయి సార్, 3 నెలలు ఇచ్చిండ్రు, మళ్ళీ ఇప్పుడు 4 నెలలు అయింది. ఎన్ని 9 అయిపోయింది స్వచ్ఛ భారత్ కార్మికులు వాళ్ళకి మరి అట్లనే ఉండే సార్.
ఎవరిది ఎవరిది మీ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చుకుంటా ఉంది, మమ్మల్ని ఏమన్నారు కాబట్టి మేము కూడా అమౌంట్ వచ్చిన తర్వాత మేము కూడా ఇది చేసుకుంటాం.
సార్ ఒక విషయం ఏంటంటే
మొన్న లాస్ట్ 5 నెలలు ఒకసారి పెట్టాం, మళ్ళీ 5 నెలలు ఒకసారి పెట్టాం.
3 నెలలు సార్, 3 నెలలు పెట్టారు, 3 నెలలు పెట్టారు, 5 నెలలు పెట్టలే.
మళ్ళీ పెట్టాము మేము.
అప్పుడు పెట్టిండ్రు, నిన్న 3 నెలలు పెట్టారు.
అంతకుముందు పెట్టాము, నేను 3 నెలలు, అంతకుముందు 5 నెలలు పెట్టాము. అవునమ్మా,
అదే సార్, కొంచెం చూడండి సార్, మాకు సమస్యలు కదా.
సార్,
5 నెలలు 3 నెలలు
గతంలో వైసీపీ ప్రభుత్వం అంటే ఆ ప్రభుత్వం ఉంది, కింద మన ఏం లేదన్నట్టుగా మీరేదో చేస్తా వచ్చిండ్రు చేసిండ్రు.
ఏమో చెప్పండి, ఏమైనా సమస్యలు ఉంటే ఇప్పుడే చెప్పండి.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి
నేనంటే చెప్పేది ఉన్నారా?
ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఫండ్స్ బాగా వస్తాయి, ఇబ్బంది ఏమి ఉండదు.
మీరు వాళ్లకు న్యాయం చేయండి.
కానీ కొద్దిగా దానివల్ల కొద్దిగా డిలే అవుతుంది, అంత తప్ప ఏం లేదు,
రేపు స్థానిక ఓట్లు కూడా వచ్చాను కాబట్టి మా సుధాకర్ సార్ మాకు న్యాయం చేసిన అని చెప్పి అందరూ ముందుకు వచ్చి కార్మికులంతా కూడా పనిచేయాలి.
ఇబ్బంది లేదు. తప్పకుండా చేద్దాం, ఇబ్బంది ఏమి లేదు.
అది
రాకేష్ ఇక్కడ ఏ అట్లా లాంగ్ తీరా ఫోటో అంటిది అంతా అందరు పడ్డారు సార్.
సార్ ఒక మాట చెప్పిండు, రేపు అదే పోరుమామిళ్ల పంచాయతీ కార్మికుల సమస్యలను ఇవ్వాలి, పెండింగ్ లో ఉన్న జీతాలను ఇవ్వాలి, పెండింగ్ లో ఉన్న జీతాలను ఇవ్వాలి, పెండింగ్ లో ఉన్న జీతాలను జీతాలు ఇవ్వడంలో విఫలమైన పంచాయతీ అధికారులు, జీతాలు ఇవ్వడంలో ఆలస్యం చేస్తున్న పంచాయతీ అధికారులు డౌన్ డౌన్ పంచాయతీ అధికారులు ఇవ్వాలి.
సార్ పడాలా?
వెంటనే పెండింగ్ లో ఉన్న జీతాలను ఇవ్వాలి, వెంటనే పెండింగ్ లో ఉన్న జీతాలను ఆదుకోవాలి. పంచాయతీ కార్మికులను ఆదుకోవాలి, పంచాయతీ కార్మికులను, పంచాయతీ కార్మికుల సమస్యలను, పంచాయతీ కార్మికుల సమస్యలను.
పండగ పూట పస్తులు పెట్టిన కార్మికులను పస్తులు పెట్టిన పంచాయతీ అధికారులు, పండగ పూట పస్తులు పెడుతున్న పంచాయతీ అధికారులు, పంచాయతీ కార్మికులు పండగ పూట పస్తులు పెడుతున్న పంచాయతీ అధికారులు, పండగ పూట పస్తులు పెడుతున్న పంచాయతీ అధికారులు, పంచాయతీ కార్మికులు పండగ పూట పస్తులు పెడుతున్న పంచాయతీ అధికారులు, కార్మికులకు జీతాలు వెంటనే, పెండింగ్లో ఉన్న వేతనాలు వెంటనే, మా జీతాలు మాకు, మా జీతాలు మాకు, పెండింగ్లోని వేతనాలు వెంటనే, పెండింగ్లోని వేతనాలు వెంటనే, పెండింగ్లో వేతనాలు వెంటనే.